రామ్ దేవదాస్ మూవీ ఒకప్పుడు ఎంతటి సెన్సేషన్గా నిలిచిందో చెప్పాల్సిన పని లేదు. అందులోని పాటలు, రామ్ యాక్టింగ్, ఇలియానా అందాలు ఇలా ప్రతి ఒక్కటి కూడా అందరినీ ఆకట్టుకుంది. అయితే ఈ మూవీ రిలీజ్ టైంకి YVS Chowdary ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారట. కొత్త సినిమాతో YVS Chowdary నందమూరి వారసుడితో మూవీ దేవదాస్ పై వైవిఎస్ కామెంట్స్. YVS Chowdary దర్శక నిర్మాతగా ఎన్నో విజయాలను అందించాడు. అంతే స్థాయిలో డిజాస్టర్లను కూడా ఇచ్చాడు. YVS Chowdary సినిమా తీసి చాలా కాలమే అవుతుంది. సాయి ధరమ్ తేజ్ రేయ్ సినిమానే ఆయనకు చివరిది. అయితే ఇప్పుడు నందమూరి నాలుగో తరంతో సినిమా తీయబోతున్నాడు. ఈ క్రమంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో YVS Chowdary మీడియాతో ముచ్చటించాడు. మీడియా నుంచి ఎదురైన ప్రశ్నలకు కాస్త గరం గరం అయ్యాడు. ఇక దేవదాస్ నాటి రోజుల్ని గుర్తు చేసుకున్నాడు. మొదటి సినిమా కావడంతో రామ్కు ఆ టైంలో బిజినెస్ ఉండదు. నేను ధైర్యంగా ముందుకు వచ్చి నిర్మించాను. సంక్రాంతి టైం అయినా కూడా రిలీజ్ చేశాం. స్టైల్ మూవీ వెంటనే వచ్చింది. ఆ తర్వాత చుక్కల్లో చంద్రుడు వచ్చింది. వెంటనే లక్ష్మి సినిమా వచ్చింది. అలా నా సినిమాకు జనాలు రావడం లేదు. డిస్ట్రిబ్యూటర్ల గోల. అప్పుడు అనుకున్న అమౌంట్ కంటే చాలా తక్కువ మొత్తానికి శాటిలైట్ డిజిటల్ రైట్స్ జీకి అమ్మేశాను. ఆ డబ్బుతో థియేటర్లు తిరిగి నా ముందు ప్రేక్షకులు లేకపోయినా ఉన్నట్లుగా నటించి సినిమా బాగుంది, ఆడియన్స్ ఆదరిస్తున్నారని మైకులో చెప్పి వచ్చేవాణ్ణి. నాలుగు వారాల వరకు అసలు థియేటర్లు నిండనే లేదు అంటూ నాటి రోజుల్ని YVS Chowdary గుర్తు చేసుకున్నాడు. కానీ చివరకు దేవదాస్ బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. అటు రామ్ కెరీర్ను ఇటు ఇలియానాను టాలీవుడ్లో నిలబెట్టేసింది.